Tirumala శ్రీవారి యాత్రికులకు ఈసారి డబల్ ధమాకా ఉత్సవాలు కనువిందు చేయనున్నాయి. సాధారణంగా మూడేండ్లకు ఒకసారి రెండు బ్రహ్మోత్సవాలు నిర్వహించడం ఆనవాయితీ. ఈ ఏడాది మొదట సాలకట్ల బ్రహ్మోత్సవాలు, ఆ తర్వాత వార్షిక బ్రహ్మోత్సవాలు అంటే నవరాత్రి బ్రహ్మోత్సవాల నిర్వహణకు టీటీడీ యంత్రాంగం సమాయత్తమవుతుంది. రెండుసార్లు బ్రహ్మోత్సవాలు నిర్వహించడం వెనక పెద్ద కథ వ్యవహారమే ఉంది. ఆ వివరాలేంటో తెలుసుకుందాం. Tirumala శ్రీ వెంకటేశ్వర స్వామి క్షేత్రం ప్రపంచ వ్యాప్తంగా గుర్తింపు పొందిన ఆధ్యాత్మిక లోకానికి కేంద్రంగా ఉంది. ఇక్కడ ప్రతి 3 సంవత్సరాలకు ఒకసారి రెండు బ్రహ్మోత్సవాలు నిర్వహించడం ఆనవాయితీ. అంటే 2020లో రెండు బ్రహ్మోత్సవాలు ఏకాంతంగా నిర్వహించారు. కరోనా పరిస్థితుల నేపథ్యంలో ఏకాంతంగా నిర్వహించడానికి టీటీడీ అధికారులు చర్యలు తీసుకున్నారు. ఈ పరిస్థితి చక్కబడిన తర్వాత 2023లో ఒకసారి రెండు బ్రహ్మోత్సవాలు నిర్వహించారు. మళ్ళీ 2025 అంటే ఈ ఏడాది సెప్టెంబర్లో ఒక వార్షికోత్సవం, నవరాత్రి బ్రహ్మోత్సవాలు రెండోసారి నిర్వహించడానికి టీటీడీ యంత్రాంగం సమాయత్తమవుతుంది. దీని కథ ఏమిటో, వివరాలు ఏమిటో ఒకసారి పరిశీలిద్దాం. ప్రతి 3 సంవత్సరాలకు ఒకసారి అధిక మాసం వస్తుంది. దాని కారణంగా ఈ ఏడాది రెండు బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. సాధారణంగా జరిగే వార్షిక బ్రహ్మోత్సవాలను సాలకట్ల బ్రహ్మోత్సవాలు అని, అధిక మాసం కారణంగా వచ్చే ఉత్సవాలను నవరాత్రి బ్రహ్మోత్సవాలని పరిగణిస్తారు. అధిక మాసం అంటే హిందూ క్యాలెండర్ ప్రకారం ప్రతి 3 సంవత్సరాలకు ఒకసారి అధిక మాసం వస్తుంది. ఇది చంద్రమాన, సూర్యమాన నెలల మధ్య వచ్చే వ్యత్యాసాన్ని సరిచేయడానికి ఒక అదనపు నెలగా చేర్చబడుతుంది. మాసం కావడంతో ఈ సంవత్సరం సెప్టెంబర్ 23వ తేదీన మంగళవారం రాత్రి శ్రీవారి బ్రహ్మోత్సవాలకు అంకురార్పణ జరుగుతుంది. ఆ తర్వాత 24వ తేదీ నుంచి స్వామివారి వాహన సేవలు ఉదయం రాత్రి నిర్వహిస్తారు. సెప్టెంబర్ 24వ తేదీ నుంచి ప్రారంభమయ్యే శ్రీవారి బ్రహ్మోత్సవాలను వార్షిక బ్రహ్మోత్సవాలుగా పరిగణిస్తారు. 9 రోజుల పాటు ఈ ఉత్సవాలు నిర్వహించిన తర్వాత మళ్లీ అక్టోబర్ నెలలో విజయదశమికి 10 రోజుల ముందు నవరాత్రి బ్రహ్మోత్సవాలు నిర్వహించడానికి వీలుగా టీటీడీ అధికారులు అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. దీనికి సంబంధించి Tirumala లో ఉన్న యాత్రికుల వసతి సముదాయాల్లో అంటే గదుల్లో అన్ని ఏర్పాట్లు చేయడానికి, మరమ్మతులు చేయించడం, అలాగే అందులో గదుల్లో అవసరమైన వస్తువులు కల్పించడానికి, రిపేర్లు చేయించడానికి ప్రత్యేక శ్రద్ధ తీసుకున్నారు. దీనికోసం టీటీడీ సివిల్ ఇంజనీరింగ్ విభాగం నుంచి 5 సీనియర్ అధికారులతో ఓ కమిటీని నియమించి ప్రతిరోజు 20 గదులకు తక్కువ కాకుండా పరిశీలించి ఆ నివేదిక అందిస్తే, దాన్ని పరిశీలించిన తర్వాత ఆయా గదుల్లో ఎలాంటి ఏర్పాట్లు చేయాలనే విషయంపై టీటీడీ ఈవో శ్యామలరావు ప్రత్యేకంగా సమీక్షిస్తున్నారు. ఇక్కడ ఒక విషయం చెప్పుకోవాలి. టీటీడీకి ఈవోగా శ్యామలరావు, అలాగే అదనపు ఈవోగా సిహెచ్ వెంకయ్య చౌదరి, వీరి తర్వాత టీటీడీ చైర్మన్గా బాధ్యతలు చేపట్టిన బిఆర్ నాయుడు ముగ్గురు కూడా కొత్తే. కానీ బిఆర్ నాయుడు చిత్తూరు జిల్లాకు చెందిన వ్యక్తి అయినప్పటికీ బ్రహ్మోత్సవాల నిర్వహణ సారథ్య బాధ్యతలు నిర్వహించిన దాఖలాలు లేవు. అయితే గత ఏడాది బ్రహ్మోత్సవాలకు ముందు బాధ్యతలు స్వీకరించిన ఈ ముగ్గురు అధికారులు సమన్వయం చేయడం, ఏర్పాట్లు చేయడంలో ప్రత్యేక శ్రద్ధ తీసుకుని ఎలాంటి లోటుపాట్లకు, ఇబ్బందులకు ఆస్కారం లేకుండా చర్యలు తీసుకున్నారు. అందరి సమన్వయం, సహకారంతో Tirumala లో ఈ బ్రహ్మోత్సవాలు విజయవంతం కావడం అందరినీ ఆశ్చర్యపరిచింది. అదే రీతిలో అధికారులను చాలా సంతృప్తిపరిచింది. ఆ అనుభవం నేర్పిన పాఠాలతో ఈ ఏడాది వచ్చే రెండు బ్రహ్మోత్సవాలు మరింత విజయవంతంగా నిర్వహించి సామాన్య భక్తులు కూడా శ్రీవారి దర్శనం కల్పించడానికి తీసుకోవాల్సిన అన్ని రకాల చర్యలపై ప్రత్యేక శ్రద్ధ పెడుతున్నట్లు టీటీడీ అధికారులు చెబుతున్నారు. వీడియో జర్నలిస్ట్ దినేష్ గుణకలతో ఎస్ఎస్వి భాస్కర్రావు, ఫెడరల్ కరస్పాండెంట్, తిరుపతి.